నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి ఆరికెపూడి కోడూరి కౌసల్యాదేవిగారు రచించిన నివేదిత ధారావాహిక నుండి మూడో భాగం వినేద్దామండి. ఇదంతా చూస్తున్న కుక్కు అతి వినయంగా వంగి అడిగాడు, అమ్మాయి గారు భోజనం ఎన్నింటికి సిద్ధం చేయాలండి? 9లోగా, పూర్తి వెజిటేరియన్ సమాధానమిచ్చింది. అతడు ఖాళీ కప్పు ట్రేతో బంగ్లాలోకి దౌడు తీశాడు. ఏమంటావు అశోక్, భువనేశ్వరి అమాయకురాలేనా? అంతరాత్మ సవాలును ఈసారి అంగీకరించక తప్పలేదు. కాదు మహాప్రభో కాదు, ఆమె చాలా నేర్పరి. కాళిదాసు నాలుకపై దేవి ఘంటం ఆనాడేం రాసిందో కానీ ఈనాడు మాత్రం ఈ అమ్మాయి చూపులతోనే మనుషుల్ని హద్దుల్లో నిలబెట్టగల గీత ఏదో ఆ ముఖాన గీచి బ్రహ్మ ఆమెను భవానీ అంశను చేసినట్లున్నాడు. ఇక అంతా అయ్యారు, నేనే మిగిలాను అని అశోక్ అనుకుంటూ ఉండగానే ఆమె కళ్ళెత్తి అతని వంక చూసింది. కలవరపాటును కప్పిపుచ్చుకుంటూ సర్దు కూర్చున్నాడు కుర్చీలో. ఆఫీస్ ఫైల్స్ ఆ మాట ఎందుకన్నాడో, అది పూర్తి ఎలా చేయాలో తనకే తెలియదు. అయితే భువనేశ్వరికి బాగానే అర్థమై చిరునవ్వు నవ్వింది. అవన్నీ మీరు అప్ టు డేట్గా ఉంచుతారని నాకు తెలుసు, నేనేం చూడనవసరం లేదు అంది. అయిపోయింది, ఇంకేం మాట్లాడాలి? అబ్బా, నా మూగుతనం చూసి నవ్వుకోకు మహాతల్లి. మాట్లాడాలనుకున్న విషయం జ్ఞాపకమే రాదేం కర్మ. ఇంతలో ఆపద్ బాంధవుల్లో ఎవరో వచ్చారు. అధునాతనమైన కారు, అతి అధునాతన వేషధారణలే వచ్చిన ఆ యువతల్ని చూస్తూనే అశోకుకు మర్చిపోయిన విషయం స్ఫురణకొచ్చింది. అవును, అడ్వర్టైజ్మెంట్ ఫిల్ములో దుస్తులు వాళ్ళకంటే ఘోరంగా మాత్రం లేవు. ఆ విషయం గురించి మాట్లాడాలనేక తాను అనుకున్నది. ఏం భువనా, రాక రాకొచ్చి ఇలా కూర్చున్నావేమిటి? సాయంత్రం అంతా వృధా చేస్తూ. చక్కటి పార్టీ ఉంది పద. సుడిగాలుల్లా వచ్చి కూర్చున్నారు కుర్చీలలో. వడగళ్ళు కురిసినట్టే ఉన్నాయి ఆ నవ్వులు మాటలు. భువనేశ్వరి తొణకలేదు. సారీ, నేను రాలేను సీమ, ఎల్లుండి వెళ్ళిపోవాలి. ఈలోపుగానే నేను వచ్చిన పనులన్నీ ముగియాలి. సీమ పేరు గల యువతి అసహనం ప్రదర్శించింది. సారీ, నువ్వు మరీ మర మనిషివి, డబ్బు మనిషివి అయిపోయావేమిటి భువనా? భువనేశ్వరి ప్రశాంతంగా జవాబిచ్చింది. ఆ విధంగా చూస్తే అలానే తోస్తుంది, మరొక కోణం కూడా ఆలోచించు అంది. ఎందుకు ఈ నాటకాలు చెప్పు? మాకు లేవా వర్తక వ్యాపార సంస్థలు? మేము నీలాగా అవే లోకమని కూర్చున్నావా? వాటిని వృద్ధి చేయటానికి మన తండ్రులున్నారు. వారికి సాయం చేసే జనాభా బోలెడుంది డబ్బు విసిరి పారేస్తే. మనకిది హాయిగా అనుభవించే వయసు తెలుసా?
ఆ నిర్లక్ష్య ధోరణికి ఆందోళన చెందుతూ అశోక్ వంక చూసింది భువనేశ్వరి. అతడు అప్పటికే లేచి నిలబడి ఉన్నాడు. మీకు వేరే పనులున్నాయనుకుంటాను, నేను సెలవు తీసుకుంటానండి అన్నాడు. వద్దు వద్దు, కూర్చోండి. పర్వాలేదండి, రేపు ఉదయం కలుస్తాను మీరు అనుమతిస్తే. వద్దు, ఇప్పుడే మాట్లాడండి, కూర్చోండి, మీరు వెళ్ళొద్దు. ఆమె మరీ అంత ఖచ్చితంగా చెప్పడంతో తప్పనిసరిగా కూర్చున్నాడు అశోక్. అన్నట్లు సీమ, వీరు ఇక్కడ Tribhuvan industries branch manager mister Ashok Kumar. ఈమె నా friend Seema Mathur, business executive Sriram Mathur గారి కుమార్తె. ఈమె ట్వింకిల్ కపూర్, గొప్ప ఫైనాన్షియర్ వినయ్ కపూర్ గారి శ్రీమతి. భువనేశ్వరి చేసిన పరిచయంతో అశోక్ తన సీటు నుండి కొద్దిగా లేచి ఆ ఇరువురికి అభివాదాలు తెలిపాడు. ట్వింకిల్ తిరిగి మర్యాదపూర్వకంగా అభివాదం చెప్పిందే కానీ సీమాకుమారి ముఖం మాత్రం ధుమధుమలాడింది. మాకు పర్సనల్ స్టేటస్ కూడా ఉంది భువన, కేవలం ఒకరి కుమార్తెగానే చెప్పుకోని అవసరం లేదు నాకు. నేను ఒక ఆర్ట్ స్కూల్ రన్ చేస్తున్నానని నీకు తెలీదా? ఎందుకు కదలవేం, త్వరగా తయారయ్యరా. లేదు సీమ, నిజంగా నేను రాలేను. డబ్బు కూడితే గాని ఖర్చు పెట్టమన్నమాట అంది సీమ. హుందాగా నవ్వింది భువనేశ్వరి. చూడు, డబ్బే ప్రధానం అనుకుంటే అది ఎటూ వస్తూనే ఉన్నదని శుభ్రంగా షికార్లు తిరుగుతూ ఉండేదాన్ని. కానీ ఆ డబ్బు మనకు కూడబెట్టే వారి కష్టసుఖాలు కూడా తెలుసుకోవాలి కదా. పైవాళ్ళు వచ్చారంటే పెద్ద చిన్న ఉద్యోగులందరూ, పనివారు ప్రతివారు వస్తారు. ఏవైనా సాధక బాధకాలు చెప్పుకోవాలనుకుంటారు. వారికి ఆ అవకాశం పూర్తిగా ఇస్తే మంచిదనుకునే వారిలో ప్రథమురాలిని నేను అంది. సరే అయితే ఇక నేను రాను, రేపు నీకు రావాలనుకుంటే నువ్వేరా. మీ డాడీ మా డాడీకి ఫోన్ చేశారట నిన్న నువ్వు ఇలా వచ్చావని, కాస్త కంపెనీ ఇమ్మని, అందుకొచ్చాను. సారీ సీమ, నువ్వు చాలా శ్రమ తీసుకున్నావు అనమాట మా గురించి, thanks. రా టింకీ, ఇంకాసేపు ఇక్కడే ఉంటే ఈమె ఏ స్వామి వివేకానంద బోధన లాంటివి వినిపించినా మనం ఆశ్చర్యపడక్కర్లేదు. సీమ విసురుగా గేటు వరకు అతివేగంగా నడిచింది. కానీ ట్వింకిల్ ఏదో మీమాంసలో ఉన్నట్లు భువనేశ్వరి వంక చూడసాగింది. భువనేశ్వరి లేచి ట్వింకిల్ కపూర్ చేతిని స్నేహంగా పట్టుకుని అంది, ప్లీజ్ టింకీ, నువ్వైనా నన్ను అర్థం చేసుకో, కోపం వద్దు. ట్వింకిల్ వదనం వచ్చినప్పటి నుండి ప్రసన్నత లోపించే ఉంది. అయితే ఇప్పుడు మరీ కటువుగా మారింది. దానికేం, ఎవరిష్టం వారిది, కానీ ఇతరులని నొప్పించే అధికారం మీకు లేదుగా. అదే అడిగేందుకే వచ్చాను నేను. తెల్లబోయింది భువనేశ్వరి. ఏమైంది టింకీ, నేనేం చేశాను? ఈ ఉదయం మీ ఆఫీసులో ఏదో ఇంటర్వ్యూ జరిగినట్లుంది, నువ్వే చేశావా? వింటూనే అశోక్ నిటారుగా అయ్యాడు. భువనేశ్వరి ఒక్కసారి అశోక్ దిశ చూసి మళ్ళీ ట్వింకిల్ని వివరాలు అడిగింది. ట్వింకిల్ అడ్వర్టైజర్స్ అనే సంస్థ ఉన్నది తెలుసా?
అవును, మా కాస్మెటిక్స్కి ఆ కంపెనీ కూడా అడ్వర్టైజ్ చేసింది. భువనేశ్వరి జవాబు విని ట్వింకిల్ అత్యాశ్చర్యం ప్రకటించింది. My God, నువ్వు విదేశాల నుంచి వచ్చి ఇంకా ఒక నెలైనా కాలేదు, అప్పుడే ఈ రికార్డు అంతా క్షుణ్ణంగా చూసేశావా? ఈ పొగడ్తకు భువనేశ్వరి ఏమీ ఉబ్బి తబ్బిబ్బు కాలేదు. నేనొచ్చి 20 రోజులు కూడా కాలేదు టింకీ, అయినా ఆ మాత్రం ఆకళింపు చేసుకోవటం ఓ పెద్ద బ్రహ్మ విద్యం కాదు. ఇంతకు నీ ఫిర్యాదేమిటి? ఆ సంస్థ నాదే, రిజిస్టర్ అయి 6 నెలలు కూడా కాలేదు, అయినా మంచి పేరు పొందింది. చాలా పేరున్న సంస్థలకు పోటీగా ఉంది ప్రస్తుతం. బాంబే, కలకత్తా, ఢిల్లీ, కాన్పూర్ల నుండి నా కంపెనీకి లెక్కలేనన్ని బిజినెస్ ఆర్డర్స్ వస్తున్నాయి ఇప్పుడు. Wow, congratulations. So what is the problem? అడిగింది భువన. నా కంపెనీ మోడల్స్ నేను ఇతర కంపెనీలకు కూడా డెప్యూట్ చేస్తాను. నెల జీతాలతో నా కంపెనీలో పర్మనెంట్ మోడల్స్ ఉన్నారు. వాళ్ళ కోసం సినీ నిర్మాతలు కూడా నా దగ్గరికి వస్తారు. నా మోడల్స్లో ఒక అమ్మాయి హీరోయిన్ పొజిషన్కు చేరుకున్నది ఇప్పుడు. ముగ్గురు సైడ్ రోల్స్కు చాలా ప్రసిద్ధి పొందారు. ఇక ఎక్స్ట్రా సంగతి చెప్పక్కర్లేదు. గ్రూప్ డాన్సెస్ వగైరా దృశ్యాల చిత్రీకరణకు మోడల్ ఆర్టిస్ట్స్ సప్లై కోసం నాకు రోజు ఎన్నో ఫోన్లు వస్తాయి నిర్మాతలు దర్శకుల నుండి, తెలుసా? Twinkie is a popular name today in all business fields. స్వోత్కర్ష ముగించిన ట్వింకిల్ కపూర్ చేరుమాలతో సుతారంగా ఒకసారి ముఖము చెంపలు అద్దుకుని కుడికాలు ఎత్తి సగర్వంగా అందరి మధ్యన ఉన్న టీపై మీద ఉంచి హ్యాండ్ బ్యాగ్ తెరిచి ఠీవిగా సిగరెట్ తీసి వెలిగించింది. భువనేశ్వరి వదనంలో అప్రసన్న ఛాయలు అలుముకున్నప్పటికీ తన వైఖరిలో మర్యాద తరగనీలేదు. చాలా అభివృద్ధి సాధించావు టింకీ, చాలా చాలా సంతోషం. ట్వింకిల్ కోపంగా చూసింది. Thanks for the nice compliments. కానీ ఈరోజు నా మోడల్స్కు తద్వారా నాకు మీ ఆఫీసు ఘోర అవమానం చేసింది. త్రిభువన్ ఇండస్ట్రీస్ అడ్వర్టైజ్మెంట్ దినపత్రికలో చూసి మీ సంస్థపై గల అభిమానం కొద్దీ అప్పటికప్పుడు నలుగురు అమ్మాయిల్ని పంపించాను. అంతవరకు మౌనంగా కూర్చున్న అశోక్ గంభీరంగా అన్నాడు. Madam, sorry for the interference, కానీ మీ అభియోగానికి సమాధానం నేను చెప్తాను వినండి. అశోక్ స్వరం వింటూనే అగ్గి మీద గుగ్గిలంలాగా భగ్గుమంది Twinkle. Please stop your lecture. అసహనంగా అరిచిన ట్వింకిల్ కపూర్ మొహంలో అంతవరకు ఉన్న క్రోధానికి ఇప్పుడు క్రూరత్వం కూడా తోడైంది. ఒక పురుగును చూసినట్లు చూసింది అశోక్ను. అయితే ఉదయం ఇంటర్వ్యూ చేసిన మహానుభావుడు నువ్వేనన్నమాట. నువ్వు చేస్తున్నది వ్యాపారమా మత ప్రచారమా మహాశయ? నీ పాతకాలపు నీతులు వినటానికి బైరాగుల్ని సమావేశపరచాలి కానీ ఫ్యాషన్ గర్ల్స్ దేనికి? నీకు ఈ ఉద్యోగం నిలవాలంటే బ్రెయిన్ వాష్ అవసరం. బాయ్. అతి వేగంగా వెళ్ళిపోతూ ఆగి వెనక చూసింది. ఇదిగో భువన, ఇటువంటి చాదస్తుల్ని బ్రాంచ్ మేనేజర్స్గా, కీ పొజిషన్ హోల్డర్స్గా పెట్టుకున్నావంటే బ్రాంచ్ ఆఫీసే కాదు హెడ్ ఆఫీసే మొయ్యాల్సి వస్తుంది ఏడాది లోపులో. జాగ్రత్త, this is speed age, mind it.
బీసీ నాటి అడవి మనుషులు మోడర్న్ ఇన్స్టిట్యూట్స్కి పనికిరారు అంది సీమ. తుఫాన్లా దూసుకుపోతూ కలిసి పకపకా నవ్వుకోవటం స్పష్టంగా వినవచ్చింది మిగిలిన శ్రోతలు ఇరువురికి. సందర్భం బొత్తిగా అనుకోని వికృత రూపును పొందటంతో అందుకు సంసిద్ధంగా లేని భువనేశ్వరి అశోకులు ఇరువురు ఎవరికి వారే చిత్ర ప్రతిమలయ్యారు కొంతసేపు. ఆ స్థితి నుండి ముందుగా కోలుకున్న అశోకు లేచి, బై మేడం, రేపు కలుస్తాను అని వడివడిగా నడిచి నిష్క్రమించాడు. భువనేశ్వరి అతన్ని ఆపుచేసి ఏమేమో చెప్పాలని అనుకుంది. కానీ అప్పటికే అతడి జీపు కదిలి సాగిపోయింది. ట్వింకిల్ వాడి మాటలకు అతడి వాడిపోయిన వదనం ఆమె కళ్లల్లో నిలిచిపోయి కలతపరచసాగింది. తాను ఇంటర్వ్యూకి వచ్చిన అమ్మాయే అనుకుని అతడు మందలింపుగా మాట్లాడిన మాటలు జ్ఞప్తికొచ్చి నవ్వును తెప్పించాయి. అతడికి నిశితమైన అభిప్రాయాలు, వాటిని ఖచ్చితంగా ప్రకటించగల ధైర్యము ఉన్నాయి. అయితే నేటి నాగరిక సంఘంలో ఎంతమంది అతడి రీతిని ఆమోదించగలరు? అటు అశోక్ కూడా అశాంతిగానే ఉన్నాడు. ట్వింకిల్ చేత అవమానించబడిన క్షణాలు అతన్ని నిజంగా కోపోద్రిక్తుడిని కావించాయి. భువనేశ్వరి ఎదురుగా లేకుంటే ట్వింకిల్ని ఏం చేసి ఉండేవాడో తనకే తెలియదు. కానీ ఆమెను భువనేశ్వరి వారించనైనా వారించకపోవటమే అధిక మనస్తాపానికి కారణమైంది. తాను భువనేశ్వరితో ఎన్నో విషయాలు మాట్లాడాలని వెళ్ళాడు. మాట్లాడటానికి ఆమె సుముఖత కనపరిచింది కూడా. కానీ ట్వింకిల్ గ్రహంలా దాపురించింది సమయానికి. భువనేశ్వరి ట్వింకిల్ని వారించకపోయినా ట్వింకిల్కు ఆమెకు బుద్ధి గుణశీలాదులలో ఏమాత్రం సామ్యం లేకపోగా సహస్రాంశ భేదం ఉన్నదని, భువనేశ్వరి అతి నిదానస్తురాలని, సమయ సందర్భోచితంగా పెద్దరికంగా బాధ్యతాయుతంగా ప్రవర్తిస్తోందని స్పష్టంగా తెలుస్తోంది. ఆమెను కూడా మోడల్ గర్ల్గా భావించి తాను నిరసనగా మాట్లాడితే గంభీరంగా చూస్తూ ఉండిపోయింది. ఆ క్షణం నుండి ఆమె తనకు అతి గంభీరంగానూ మహోన్నతంగానూ కనపడుతోంది. కానీ ఎందుకో ఆమెకు తనపై చులకన భావం వంటిదేదో ఉన్నట్టుగా కనిపిస్తోంది. రేపు ఆఫీసులో అందరి ఎదుట ఏమీ అనకపోవచ్చు. అయినా ట్వింకిల్ ఫిర్యాదుపై తప్పక ఆరాలు తీస్తుంది. తాను సంజాయిషీ ఇచ్చుకోవాలి. కానీ తాను అలా ఎవరికి సంజాయిషీలు సమాధానాలు చెప్పుకోలేడు, తల వంచి మాట్లాడలేడు. అదే తన బలహీనత. తాను నమ్మింది మంచి మార్గము సత్యమైనది అయినప్పుడు సంజాయిషీలెందుకు? ద్వైదీభావంతో సతమతమవుతూనే మర్నాడు బయలుదేరిన అశోక్ గెస్ట్ హౌస్కు వెళ్లేందుకు మనస్కరించక తిన్నగా ఆఫీస్కి వెళ్ళాడు. గెస్ట్ హౌస్లో భువనేశ్వరితో మాట్లాడటానికి ఓ అరగంట కాలం అంచనాతో ముందుగా బయలుదేరాడు. కానీ దారిలో మనసు మార్చుకుని నేరుగా ఆఫీస్కి చేరిన అతడు అప్పటికే భువనేశ్వరి ఆఫీసులో ఉండటం చూసి ఆమె ఆశ్చర్యానికి లోనయ్యాడు. ఆవరణలో ఉన్న ఆమె కారుపై నిలిచిన అతడి చూపులను అర్థం చేసుకున్న కాపలాదారుడు చెప్పాడు, మేం సాబ్ ఈ ఉదయం 6 గంటలకే ఆఫీస్కి వచ్చి ఉన్నారు అని.
అంత త్వరగానా? తనలో తానే ఆలోచిస్తూ అడుగులు వేస్తూ యథాలాపంగా పైకి చూసిన అతడికి బాస్ ప్రైవేట్ ఛాంబర్ కిటికీ వద్ద తెరలు తొలగించి ఠీవిగా నిలబడి ఇటే చూస్తున్న భువనేశ్వరి కనపడింది. కలవరపాటుతో కన్నులు వాలి చూపులు చెదిరాయి. ఇప్పుడు ఆమె గారి గదికి వెళ్ళి తను మాట్లాడాలా, లేక ఆమె కబురు అందిన పిమ్మట వెళ్ళాలా? ఆలోచిస్తూనే తన టేబుల్పై తన సంతకం కోసం ఎదురు చూస్తున్న ఒక్కో కాగితాన్నే పరిశీలిస్తున్నాడు. ఒక ఫైల్ను చూస్తూనే అతడు క్రుద్ధుడయ్యాడు. అంతవరకు కొంతైనా ప్రశాంతంగా ఉన్న ముఖ కవళికలు మళ్లీ క్రోధారుణిముల వశమయ్యాయి. తాను అసహ్యంతో త్యజించిన ఆ ప్రచార చిత్రాలను తన ప్రమేయం లేకుండానే ఒప్పందాలను తిరిగి 3 సంవత్సరాలకు పునరుద్ధరించడం జరిగింది. త్రిభువన్ ఎస్టేట్ డైరెక్టర్స్లో ఒకరైన కుమారి భువనేశ్వరీదేవి స్వయంగా ఆ పని చేసినట్లు ఆ కాగితాలపై ఉన్న ఆమె సంతకమే చెప్తోంది. బ్రాంచ్ మేనేజర్గా తన సంతకం నిమిత్తం ఆ ఒప్పందపు కాగితాలు తన బల్లపై ఉంచబడ్డాయి. అభిమానవంతుడైన ఏ వ్యక్తి సహించలేని విషయం అది. ఇందుకు తన సమాధానం రాజీనామా. మెట్లు దిగి కారిడార్లకు వస్తున్న భువనేశ్వరిని చూడనట్లే వేగంగా నిష్క్రమించాడు అశోక్. అశోక్ సమర్పించిన రాజీనామా పత్రాన్ని చేతికి తీసుకుంటూనే నిర్విణ్ణురాలైంది భువనేశ్వరి. ఈ రాజీనామాను మేము అంగీకరించకపోతే? కనుకొనల నుండి చూస్తూ అడిగింది. నిటారుగా నిలబడి గోడల వైపు నిశ్చలంగా చూస్తూ ముఖభావాలలో ఎదుటివారికి తన అంతరంగం ఏమీ గ్రాహ్యం కానీయని నిబ్బరంతో నిలిచి ఉన్న అశోక్ ఉక్కు మనిషిలాగా కనిపించాడు భువనేశ్వరి నేత్రాలకు. మీరు నా రాజీనామాను తప్పనిసరిగా అంగీకరించాలి, అంతకంటే మరొక మార్గం లేదు. గోడలతో మాట్లాడుతున్నట్టే ఉంది అతని ధోరణి. భువనేశ్వరి ఓసారి అతన్ని నఖశిఖ పర్యంతం చూసింది. కనుసైగలతోనే టైపిస్ట్ని ప్యూన్ని బయటికి పంపించేసింది. గదిలో జరుగుతున్నది గ్రహించుతున్నాడో లేదో కూడా తెలియదు. విగ్రహంలా నిలిచి ఉన్నాడు Ashok. Mister Ashok, please be seated. మృదువుగా వినవచ్చిన మధుర స్వరమే అయినా అశోక్ను అలరించలేకపోయింది. ఒక్క చూపు ఆమె దిశ విసిరి కుర్చీలో కూర్చున్నాడు ఆమె ఎదుట. మిస్టర్ అశోక్, మీరెంత హఠాత్తుగా రాజీనామా చేయటానికి కారణం? ఆమె ఎంత మృదువుగా అడిగిందో అంత వాడిగా చూశాడు అశోక్. నా అవసరం మీకు, సారీ, మీ సంస్థకు లేదని మీరు అన్యాపదేశంగా చెప్పినందుకు. అపరాధిలాగా మొహం వాల్చిందామె. మిస్టర్ అశోక్, ట్వింకిల్ కపూర్ ప్రవర్తన మిమ్మల్ని బాగా గాయపరిచిందనుకుంటాను. గాయపరిచే మాటలే అవి. కానీ ఇతరుల ప్రవర్తనకు నేను బాధ్యురాల్ని కాను కదా. ఆమె తీరు నన్ను బాధించింది అంది. అశోక్ చూపులలో స్వరంలో నిర్లక్ష్యం, జుగుప్స పోటీపడి ధ్వనిస్తూ ఉండగా అన్నాడు.
అటువంటి మనుషుల పేర్లను ఉచ్చరించి నేను నా నాలుకను అపవిత్రం చేసుకోను. తమ స్త్రీయత్వాన్ని గౌరవించక గాలిలోకి ఎగరేసేవారు, తమ శరీరాన్ని ఆచ్ఛాదన చేసుకోలేని అల్పులు చేసే ప్రేలాపనలకు నేను విలువ ఇవ్వను. భువనేశ్వరి ముఖంలో రంగులు మారాయి. మరి మేమే మిమ్మల్ని నొప్పించామంటారా? ఆమె స్వరంలో మృదులత తరగలేదు. అశోక్ క్రోధావేశము తగ్గలేదు. ఆ కోపంలో మొహమాటం లేకుండా ధనధన మాట్లాడగలిగాడు. మీరిక్కడికి వస్తున్నట్లు నాకు హైదరాబాద్ నుండి ఎటువంటి సమాచారము అంది ఉండలేదు. అందితే గానే తప్పక మీకు స్వాగతం పలికుండేవాణ్ణి. నేను మిమ్మల్ని గుర్తించలేక ఇంటర్వ్యూకి వచ్చిన అమ్మాయి అనుకుని కొంత దురుసుగా మాట్లాడిన మాట వాస్తవమే. నేను బయటకు ఒక ముఖ్యమైన పని మీద వెళ్ళొచ్చిన తర్వాత తెలిసింది మీరు ఫలానా అని. అందుకే ఆ విషయమై సంజాయిషి చెప్పాలని గెస్ట్ హౌస్కి వచ్చాను. నేను అలా ఆకస్మికంగా రావాలనే వచ్చాను. భువనేశ్వరి చిరునవ్వుతో అంటూ ఉంటే అశోక్కు అరికాలి మంట నెత్తికెక్కింది. అయితే ఆ విషయంలో మీకేమీ కోపం లేదుగా అన్నాడు. లేదే. అదే చిరునవ్వు లాస్యం చేస్తోంది ఆమె పెదవులపై. ఎదుటివారు మాట్లాడాలనుకున్నదంతా మరిపింపజేసే చిరునవ్వు. ఆ విషయంలోనే కాదు, నాకు ఏ విషయం పైన అంత త్వరగా కోపం రాదు మిస్టర్ అశోక్. ఆ ఒక్క సంఘటన వల్ల నేడు మీ మనస్తత్వము, మీ తీరుతెన్నులు, బాధ్యత నిర్వహణ అన్నీ గ్రహించగలిగాను. ఎవరైనా ఏ సంస్థనైనా లేక కార్యాలయాన్నైనా అలా ఆకస్మికంగా తనిఖీ చేస్తేనే అసలు స్వరూపం గ్రహించగలుగుతారు, చూడగలుగుతారు. నేను వాంఛించేది మీ బాధ్యత నిర్వహణ, మీ సలాములు కాదు. ఎంతటి దానవు అన్నట్లు చూస్తూ ఉండిపోయాడు అశోక్. మీరేమైనా లోపాలను చూడగలిగారా? అతడి సూటి ప్రశ్నకు భువనేశ్వరి అర్ధయుక్తంగా చిరుదరహాసం చేసింది. ఏమి చెప్పేందుకైనా ఇంకా అవసరమేమిటి, మీరు రాజీనామా చేస్తున్నారు కదా అంది. నా అవసరం ఈ కార్యాలయానికి లేదని మీరే అన్యాపదేశంగా చెప్పారు కదా మరి అన్నాడు. అదేలాగా? అతి క్రుద్ధుడైన అశోక్ భువనేశ్వరి ఏమీ తెలియనట్లు అడుగుతున్న ఆ తీరును చూసి, నేను రిజెక్ట్ చేసిన ప్రపోజల్కు మీరు విలువీయకుండా, నా ప్రమేయం లేకుండా అగ్రిమెంట్స్ రెన్యూల్ చేయించడంలో అర్థం అదేగా, అన్యాపదేశంగా నన్ను పొమ్మనే కదా. పసివాడిలా కినుకగా అడుగుతున్న పద్ధతికి ఏమీ మాట్లాడలేకపోయింది భువనేశ్వరి కొన్ని నిమిషాల పాటు. ఆ ఫిలిమ్స్ మీరు చూశారు. మీరు వాటిని చూస్తూ ఉండగా నేనొచ్చి ఆ గదిలోకి రావడానికి సిగ్గుపడి బయటకు వచ్చేశాను. అంత జుగుప్సాకరంగా ఉన్నాయవి. అతడి అభియోగము అభిప్రాయము సరైనవేనన్నట్లు తల పంకిస్తూ చూపులు మరల్చిందామె. మేడం, అసభ్యంగా ప్రచారం చేసుకుని ధనమార్జించవలసినంత అధమ స్థాయిలో లేదనుకుంటాను త్రిభువన్ ఇండస్ట్రీస్ పరిస్థితి. చివాలున తలెత్తి చూసింది భువనేశ్వరి. ఆమె చూపులు తీక్షణంగా ఉన్నాయి. సారీ అన్నాడు నేలవైపు చూస్తూ. సరే, మీ రాజీనామాను నేను ఆమోదించాననుకోండి, అటు తర్వాత ఏం చేస్తారు? అంటే అదే, మీరు సొంత వ్యాపారం ప్రారంభిస్తారా? అంటే మరే సంస్థలో ఉద్యోగిగా నిలవలేననేగా మీ మాటలకు అర్థం?
కాదు, మీకే ఏ సంస్థ నచ్చదని నా అభిప్రాయం. వ్యాపార సంస్థలన్నీ ఇంచుమించు ఇలాగే ఉంటాయి. వ్యాపారంలో సంస్థ పటిష్టత మనుగడలకే ప్రాధాన్యం, కానీ వ్యక్తిగత అభిప్రాయాలకు కాదు అంది. అందుకే నా అభిప్రాయాల వలన సంస్థ పటిష్టతకు లోపం వస్తుందని భయపడితే నా రాజీనామాను అంగీకరించడం సబబే కదా అన్నాడు. లోపల భువనేశ్వరికి చాలా చికాగ్గా ఉంది అశోక్ మంకుపట్టు చూస్తూ ఉంటే. కానీ అదేమీ ముఖ కవళికల్లో ప్రతిబింబించనీయకుండా జాగ్రత్తగా చిరునవ్వుతో మాట్లాడింది. మిస్టర్ అశోక్, మీ అభిప్రాయాలు చాలా విలువైనవి. నిజానికి చాలా వరకు నా అభిప్రాయ ఆదర్శాలతో కలిసేవే. అందుకే మీ నియమాలను పద్ధతులను గౌరవించినట్లే మీ మీద కూడా గౌరవం ఏర్పడి ఇంతగా చెప్తున్నాను మీకు. 10 మంది ఉన్న సంస్థలో, అలాంటి వారే అనేక మంది ఉన్న సంఘంలో వ్యక్తిగత అభిప్రాయాలకు బలం తక్కువ చెప్పింది. నా ఆదర్శాలు నేను పాటించడానికి నాకు నలుగురి ప్రశంస అనుమతి అవసరం లేదు మేడం. ఉంది, తప్పకుండా ఉంది. మీ అభిప్రాయాలు మీ వ్యక్తిగతమైనవి, వీలైతే వాటితో నడిచేందుకు ప్రయత్నించవచ్చు. కానీ ఎప్పుడైతే మీరు ఒక సంస్థ ఉద్యోగిగా ఆ కుర్చీలో కూర్చున్నారో అప్పుడే ఆ సంస్థ వృద్ధికి పటిష్టతకు మీరు కంకణం కట్టుకున్నారని అర్థం. మీ ఆదర్శాల వల్ల కానీ అభిప్రాయాల వల్ల కానీ సంస్థ నష్టపోరాదు. నిజమే మేడం, నష్టపోదని నా నమ్మకం. ఈ బ్రాంచి ఆఫీసులపై అందరూ ఆధారపడి జీవిస్తున్నారో మీరు ప్రతి నిమిషం జ్ఞాపకం ఉంచుకుని పనిచేయండి. మీ పనుల్లో ఎవరూ కల్పించుకోకుండా చూసే బాధ్యత నాది అంది. అంటే? హుందాగా తల పంకించింది భువనేశ్వరి. మీ ఆదర్శాలను మా సంస్థకు చెందిన బ్రాంచీలలో మీరు అమలు జరపలేరు అని నేను పందెం కాస్తున్నాను అంది. పందెమా? అవును, మీ అభిప్రాయాల ప్రకారమే ఒక సంవత్సర కాలం కానియండి, ఫలితాలు చూస్తాను. కానీ ఇక్కడ కాదు. మరెక్కడా? అశోక్లో కూడా పట్టుదల పెరిగింది. మన ఆంధ్రాలోనే. ముఖంలో కళలు తరిగాయి అశోకుకి. మీకేమైనా అభ్యంతరమా? లేదు. సరే, నేను అంగీకరిస్తున్నాను అన్నాడు. ధైర్యంగానే అంగీకరిస్తున్నారా? స్థిర కఠోర నిశ్చయం కనపడింది అశోక్ వదనంలో. అంతకు పూర్వం లేని గాంభీర్యం ఏదో ముఖాన్ని ఆవరించగా ఉక్కు మనిషిలా కనపడ్డాడు. తనకు ఆమెకు నడుమగల అంతరం చూశాడు. అశోక్కి ఆత్మవిశ్వాసము పోరాటమే కానీ అధైర్యం తెలియదు మేడం అన్నాడు. సరే అయితే పరుగు పందెంలో అందరూ ఒకచోటు నుంచే ప్రారంభించాలిగా. త్రిభువన్ ఇండస్ట్రీస్ పేరును పరపతిని వాడుకోకూడదు, ఒక కొత్త సంస్థను తెరవాలి అంది. వాడిన వదనంతో అశోక్ నెమ్మదిగా అన్నాడు. అంతటి ఆర్థిక స్తోమత నాకుంటే నాకు ఈ పై ఉద్యోగాలు ఎందుకు?
నో నో మిస్టర్ అశోక్, మిమ్మల్ని నేను పెట్టుబడి పెట్టమనలేదు అంది. మరి? ఆదర్శాల మీద నేనే జూదమాడబోతున్నాను. మనమిద్దరం చెరొక సంస్థ ప్రారంభిద్దాం. ఎన్ని లక్షలైనా సరే రెండు సమానమైన పెట్టుబడితో ప్రారంభించాలి. రెండింటికి పెట్టుబడి నాదే కానీ ఒకదాని మేనేజ్మెంట్ పూర్తిగా మీది. మీ అభిప్రాయాల ప్రకారం స్వేచ్ఛగా నడపండి. ఏమంటారు? కొద్దిసేపు ఆలోచనల్లో గడిపిన అశోక్ అర్ధయుక్తంగా నవ్వాడు. త్రినాథరావు గారి అమ్మాయితో ఒక సామాన్యుడికి పోటీయా? భువనేశ్వరి మనసులోనే అతడి తెలివిని అభినందించింది. కొన్ని క్షణాలు ఆలోచించి కడకు నిశ్చయించింది భువనేశ్వరి. అవును మిస్టర్ అశోక్, మీరు చెప్పిన పాయింట్ నిజమేనేమో. అది నా సంస్థే అని మీకు నాకు మినహాయం మరెవరికీ తెలీదు చెప్పింది. అదెలా వీలంటారు? ఏముంది, దానిని ఆదర్శాల గొడవలేని అతి సాధారణ వ్యక్తి ఒకరికి లీజుకిస్తాను. ఏ విషయం బయటికి తెలీదు. అనగా అది నా సంస్థ కానే కాదు. మీ వలనే కొత్త ప్రయోగం చేయబోయే ఒక వ్యక్తి దాని నిర్వహణ బాధ్యతను చేపడతారు, యజమానిగా వ్యవహరిస్తారు. కానీ నా ప్రత్యర్థి ఎవరు? ఇంకా నిశ్చయం కానిది అవేలా తెలుస్తాయి? మీ అంగీకారం మొదటి అవసరం అంది. నేను అంగీకరిస్తున్నాను అంటున్న అశోక్ వదనం నిర్మలంగా కనపడింది. సరే, పందెం అన్న తర్వాత గెలుపు ఓటమి ఉంటాయి కదా. మీరు గెలిస్తే నేను చాలా సంతోషిస్తాను, మరి ఓడితే? ప్రశ్నించింది. అశోక్ చిన్నపోయిన వదనం నేలచూపులు చూడసాగింది. ఆర్థిక స్తోమత లేనివాడు పందాలలో ఎలా ధైర్యంగా సవాల్ చేస్తాడు అన్నాడు. ఈ మాటలు భువనేశ్వరికి రుచించలేదు. అలాగనటం మీకు తాగలేదు. మీ ఆదర్శాలపై మీకు అంత గట్టి నమ్మకం ఉంది కదా. ఈ సవాలుతో అశోక్ తిరిగి బెంకం పొందాడు. గెలిస్తే ఆత్మసంతృప్తి పొందుతాను, ఓడితే నా ఓటమిని అంగీకరించడానికి సిగ్గుపడను. సరే, మీరు స్పష్టంగా చెప్పటం లేదు గనక నేనే చెప్పాను. ఓడితే మీరు మళ్ళీ మా సంస్థలో పనిచేయాలి అంది. ఏ సంస్థ అయినా మీదే కదా. కాదు, నెగ్గితే అది మీదే అవుతుంది. నా మాటకు తిరుగులేదు. సారీ, నేనంత దురాశపరుణ్ణి కాను. ఇప్పుడే ఒక విషయం స్పష్టంగా చెప్పదలిచాను. మీరు సంస్థ యాజమాన్యాన్ని గురించిన వివరాలు రహస్యంగా ఉంచినట్లే నా నెల జీతం కూడా ఎప్పటిలాగే రహస్యంగా ఇచ్చేస్తూ ఉండండి. అంతకు మించి నాకు ఆ సంస్థ ధనంతో పని లేదు. నేనెప్పటికప్పుడు మీకు జమా ఖర్చులు చూపటానికి సిద్ధం. స్వలాభం ఏమీ ఆశించటం లేదు. మీరు ఆశ చూపొద్దు కూడా. స్థిరంగా పలుకుతున్న అశోక్ స్వరం భువనేశ్వరిని విస్మయ చకితురాల్ని చేసింది. లోలోన అతి గౌరవాన్ని కురిపించింది. ఓకే మిస్టర్ అశోక్ అంది. Thank you madam. నా అభిప్రాయాలను ఆశయాలను అమలుపరిచే అవకాశం ఇస్తున్న మీకు చాలా రుణపడి ఉంటాననుకుంటాను. అందంగా హుందాగా నవ్వింది. మీది మాత్రం రుణగ్రస్తులుగా ఉండే స్వభావం కాదుగా, ఏదో ఒక రూపంగా మిమ్మల్ని రుణ విముక్తురాల్ని చేస్తాను అంది.
మేడం, మనం ఎక్కడ ఈ నూతన సంస్థల్ని ప్రారంభించాలి అనేది మాత్రం నేను నిర్ణయిస్తాను. దయచేసి కారణాలు మాత్రం నన్ను అడక్కండి. భువనేశ్వరి భ్రుకుటి ముడితో ప్రశ్నించింది. ఏమైనా వ్యక్తిగత కారణాలా? అంతవరకు ప్రశాంత మధురిమతో ఉన్న అశోక్ వదనంపై అమావాస్య తిమిరం అలుముకుంది. వ్యక్తిగతమే, పూర్తి వ్యక్తిగత కారణం. ఆ వివరాలు మాత్రం ఎప్పుడూ చెప్పలేను. సెలవు మరి. వడివడిగా అతడు నిష్క్రమిస్తూ ఉంటే భువనేశ్వరి అతడి ఆత్మాభిమానానికి, ఆత్మగౌరవానికి అబ్బురు పడుతూ పరిపరి విధాల ఆలోచిస్తూ ఉంటే చాలాసేపటి వరకు సమయం తెలిసి రాలేదు. ఛాంబర్ నుండి తన ప్రైవేట్ రూమ్కు వెళ్ళిపోతూ ఉండగా స్టాఫ్ మెంబర్స్ మాటలు అప్రయత్నంగా వినిపించాయి. మన యాంగ్రీ మ్యాన్ రెసిగ్నేషన్ని ఆమోదించారా లేదా? డ్రాఫ్ట్స్ మ్యాన్ ప్రశ్నకు స్టెనో జవాబు హేళనగా అసూయగా ఉంది. ఆల్ రైట్, గెట్ అవుట్ అని ఉంటారు మేడం. మామూలు ఉద్యోగికి అంత పొగరైతే అంత గొప్ప ఆమె, ఆమెగారికి ఏం తక్కువ ఉండమంటానికి? బాగా చెప్పావు. అవును, ఆవిడ చాలా కోపిష్టేనట. ఆ తర్వాత ఈ మాటలు భువనేశ్వరికి రోజు గుర్తుకొస్తున్నాయి. ఎదుట తల ఒగ్గి వంగి వంగి విధేయతలు కనపరిచేవారంతా పరోక్షంలో ఎంత యథేచ్ఛగా ఎన్ని కల్పనలు గుప్పించి కథలు కల్పించి వినోదిస్తారు. నేను కోపిష్టినా అని అనేకసార్లు ఆత్మవిమర్శ కావించుకుంది. మంచి పద్ధతుల్లో నడిచేవారు ఇతరుల దృష్టిలో కోపిష్టులుగానే జమ. తనను అశోకును వాళ్ళు ఒకే విధంగా మాట్లాడుకుంటున్నారంటే తమ ఇరువురి క్రమశిక్షణ కూడా వారికి అయిష్టంగానే ఉందన్నమాట. ఎటొచ్చి అతన్ని ప్రత్యక్షంగా ఎదిరించి మాట్లాడుతున్నారు, తనను పరోక్షంలో విమర్శిస్తున్నారు. ఈ ఆలోచనతో భువనేశ్వరి మనసు ఎందుకో తెలియని ఆనందలాస్యం చేసింది. తమ ఇరువురికి గుణగణాలలో సామర్థ్యం, నడవడికలలో సాపత్యం. అయితే అతని వ్యక్తిగత కారణాలు ఏమై ఉంటాయి? ఒక అమ్మాయి పిలుపు విని ఫోన్లో అతడు వెంటనే వెళ్ళిపోతాడా? చూడగా అతడు చెడు అలవాట్లు కలవాడిలా లేడే అనుకుంది. ఈరోజు నువ్వు మీ గారాల కూతురితో కలిసి మార్నింగ్ వాక్, సారీ మార్నింగ్ రన్నింగ్కు వెళ్ళలేదేమిటో త్రినాథం? ఉషోదయ పూర్వ ప్రకృతి నిర్మలంగా హాయిగా ఉంది. ఆ హాయిని అనుభవిస్తూ త్రినాథరావు మేడ ఆవరణలోని పూదోటలో తేనీరు సేవిస్తూ ఇష్టాగోష్ఠి ప్రారంభించిన గోవర్ధరావును తెచ్చిపెట్టుకున్న కోపంతో చూశాడు త్రినాథరావు. అబ్బా, ఏం చెబుతావు లేవయ్యా, ఈరోజు నీరసంగా ఉందని కాస్త అబద్ధం ఆడాలే అన్నాడు. అది అలా చెప్పు మరి, లేకుంటే వదులుతుందా తన పట్టు? అయినా నువ్వు మరీ మెతకలేవోయ్, అతిగా ఆరంభంతో అలా తయారు చేశావు. నీకు ఒక్కతే కూతురే, దానికే తల్లి లేని కష్టం ఉంటే తెలిసేది మరి. ఆ మొహమాటం ఏమిటో, ఆ గరాబం ఏంటో. అయినా అమ్మాయికి కాస్త కోపం అన్న మాటే గాని ఏమంత పెంకుగా ఉంటోందని అన్నాడు త్రినాథరావు. ఇప్పుడు అలాగే అంటావు. ఆడపిల్ల మరీ ఎంత గొప్పదైనా ఆనకేదైనా విషమించితే నీతో పాటు నేను బాధపడాలి. ఎంతైనా నీ బాల్య స్నేహితుణ్ణి మరి, పైవాణ్ణి కాదు.
విషయం ఏమిటో వివరంగా చెప్పరాదు. ఏం చేసింది మా అమ్మాయి? మగవాడిలా వ్యవహారాలన్నీ చక్కబెట్టుకుంటోంది అంతేగా అన్నాడు. కాదు, అనవసరపు స్నేహాలు జోక్యాల్లో తెగ తిరుగుతోందని జనం చెవులు కోరుకుంటున్నారు. ఈవిడ అడుగెట్టిన చోటనల్లా అక్కడున్న ఉద్యోగి రాజీనామా చేసి పారిపోవటమో లేక ఈవిడగారే వాడిని డిస్మిస్ చేసి గెంటేయటమో జరుగుతోందిట. నువ్వు ఇలాగే కళ్ళు మూసు కూర్చుంటే అమ్మాయి ఫారెన్ రిటర్న్ తెలివితేటలతో పరిశ్రమను వృద్ధి చేస్తుందో లేక పడకేయిస్తుందని భయంగా ఉంది. హితైషిని గనక చెప్తున్నాను మరి అన్నాడు గోవర్ధనం. త్రినాథరావు మాట్లాడలేదు, ఏదో ఆలోచిస్తున్నాడు. ఏమనుకోకు మరి, హితైషిని గనకనే ఏమైనా చెప్పటం. ఒక్క నెలలో నీ కూతురు 4 సార్లు పూనా వెళ్ళొచ్చింది. అయితే అక్కడ బ్రాంచ్ మేనేజర్ ఎవరో తలతెక్క వాడటగా వాడితో స్నేహం ఎక్కువైందని. నాన్సెన్స్, వాడి చేత రిజైన్ చేయించింది ఉద్యోగానికి అన్నాడు త్రినాథరావు. అది పై పై సంగతయ్యా, అంతర్నాటకం వేరే ఉందిట. ఏమిటది? ఇదిగో నీ కోపం వస్తోంది. హితైషినిరా బాబు. అయినా వివరాలు నాకు తెలియవు, నారాయణరావు కొడుకు తెలుసు. ఒక్క మాట చెప్తా విను. ఈ కాలం ఆడపిల్లలు ఎంత స్వేచ్ఛగా రకరకాల డ్రస్సులు తొడిగి స్వతంత్రంగా తిరుగుతున్నారో అంత స్వేచ్ఛగాను ఓనాడు డాడీ వాడు నా మొగుడు అని ఎవరినో తెస్తున్నారు ధైర్యంగా. అంచేత ఆ ప్రేమ దోమలు నీ ముసలితనాన్ని ముసరకుండా చూసుకోమని నీ మంచి కోరేవాడిని గనక చెప్తున్నాను. అలా కోపంగా చూడకు, వెళ్తున్నాను మరి అంటూ లేచాడు గోవర్ధనం. మూడవ భాగం సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.